హలో నమస్తే నేను మీసింగ్ వెల్కమ్ బ్యాక్ టు ఆర్ యూట్యూబ్ ఛానల్ ఐక్యూవల్ ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అడుగుతున్నాను ఇందులో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా ఇచ్చేసిన వారికి గోల్డ్ స్టార్ ఫోర్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా ఇచ్చేసిన వారికి సిల్వర్ స్టార్ ఎట్లీస్ట్ వన్ ఆన్సర్ కరెక్ట్ అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది ఫస్ట్ క్వశ్చన్ మెమోరీ టెస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఇమేజెస్ని జాగ్రత్తగా చూడండి ఈ వ్యాలెట్ని చూడండి ఈ బనానా పీల్ని చూడండి ఇక్కడున్న గ్లాస్ని చూడండి ఇప్పుడు ఇక్కడున్న డస్ట్బిన్ని ని చూడండి అండ్ ఇక్కడున్న కేస్ని చూడండి ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ డి కదా డి అనుకున్న వాళ్ళు వీడియోకి లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ ఫోకస్ టెస్ట్ ఇక్కడ కనిపిస్తున్న గుహలోకి టాయ్ లయన్ వెళ్ళింది ఇప్పుడు ఈ గుహలన్నీ మెల్లిగా మూవడం స్టార్ట్ అయ్యాయి అయితే లయన్ ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలరా చెప్పగలిగితే ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి లయన్ సిలో ఉంది కదా సీ అనుకున్న వాళ్ళు వీడియోకి లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరు అమ్మాయిల్లో హారం ఎవరికి దొరుకుతుంది అనేది మీరు చెప్పగలరా చెప్పగలిగితే ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా చేస్తారు టైమ్ అప్ హారం బి ఆమెకి దొరుకుతుంది ఈ విధంగా మీరు కూడా ఇదే అనుకుంటే లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ డిఫరెన్సెస్ ఇక్కడ కనిపిస్తున్న టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది అది ఎక్కడుంది అనేది మీరు కనిపెట్టగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను మీరు కూడా ఇదే అనుకుంటే లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ ఐ టెస్ట్ అంటే మీ కంటికి ఒక పరీక్ష ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా గమనించండి ఇందులో టోటల్గా ఎన్ని డౌట్స్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఎంతమంది నా ఆన్సర్తో టాలీ అవుతుందో చూద్దాము ఇందులో టోటల్గా ఫోర్టీన్ డాగ్స్ ఉన్నాయి మీరు కౌంట్ చేసినప్పుడు ఫోర్టీన్ వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ కాన్సన్ట్రేషన్ టెస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా గమనించండి ఇందులో ఒక వర్డ్ దాగి ఉంది ఆ వర్డ్ ఏంటనేది మీరు కనిపెట్టగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము టైమ్ అప్ ఇందులో దాగి ఉన్న వర్డ్ వచ్చేసి లీడర్షిప్ లీడర్షిప్ మీలో ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గిస్ట్ చేశారు అండ్ సిక్స్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని ఆన్సర్స్ని కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి ఇంకా సిక్స్ క్వశ్చన్స్లో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గిస్ట్ చేసిన వాళ్ళకి గోల్డ్ స్టార్ ఫోర్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గిస్ట్ చేసిన వారికి సిల్వర్ స్టార్ అట్లీస్ట్ వన్ ఆన్సర్ కరెక్ట్గా గిస్ట్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్